హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్. సో దర్శిత్కి అయితే కొంచెం తగ్గింది ఫీవరు, కొంచెం నీరసం ఎక్కువ ఉందనమాట. చూసారు కదా ఫేస్ ఎలా అయిపోయింది, చాలా డల్ అయిపోయినాడు అనమాట. అంటే నైట్ టూ నైట్స్ కంప్లీట్గా నిద్ర అనేదే లేదు పాపం బాబుకి, చాలా సఫర్ అయ్యాడు. One not one one not two fever వచ్చిందని చెప్పాను కదా, కేవలం ఒక్క ట్యాబ్లెట్కే తగ్గిపోయింది. మామూలుగా పారాసెటమాల్ ఫైవ్ హండ్రెడ్ అది వేస్తున్నాను కానీ తగ్గలేదు. One not two one not one కంప్లీట్గా వస్తునేసరికి ఒక డాక్టర్ సజెషన్తో కాంబిఫ్లెమ్ అని ట్యాబ్లెట్ అయితే వేశాను, బాగా తగ్గిపోయింది. కానీ నీరసం వచ్చేసింది అనమాట, బాగా నీరసం అయిపోయింది. సో ఇంకా వీళ్ళనైతే పిల్లల్ని ఇంకా స్కూల్కి పంపించాలి, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి దగ్గరలో. ఇంటి దగ్గర కూర్చుంటే చదవరు వాళ్ళు, ఎంత చదివించాలని చూసినా కానీ చదవరు అనమాట. కాన్సన్ట్రేషన్ టీవీ మీద ఉంటుందే కానీ చదువు మీద ఉండదు. సో అందుకని అయితే నేను స్కూల్కి పంపించేస్తాను. కొంచెం పిల్లలతో ఆడుకుంటుంటే వాళ్ళతో మాట్లాడుతూ అలా ఉంటే కొంచెం టైం గడిచిపోతుంది కదా, వాళ్ళకి ఇంట్లో ఉన్న ఫీ ఉండదు, అందరితో కలిసిమెలిసి ఉంటేనే కొంచెం యాక్టివ్నెస్ వస్తుంది కదా. సో అందుకనైతే మార్నింగ్ నేను తొందరగా పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించాలని అయితే ఈరోజు డిసైడ్ అయిపోయాను. సో ఇంకా ఇక్కడైతే పువ్వులు తీసుకున్నాను అనమాట. ఈరోజు మా ఆయనకి కొంచెం చిన్న యాక్సిడెంట్ జరిగింది కదా, సో ఆయనకైతే ఫుల్ బెడ్ రెస్ట్ అనమాట. సెవెన్ డేస్ వరకు ఇంట్లోనే బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు. నాకు కొంచెం ప్రాబ్లం, చాలా ప్రాబ్లమ్స్ అయిపోయాయి అనమాట. ఎందుకంటే ప్రతిదీ ఆయనే తీసుకొచ్చి ఇస్తు ఇస్తునేవారు నాకు. నేనైతే ఇంకా నేను కిందకి వెళ్ళేదాన్ని కాదు, ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, ఆయన తెచ్చిస్తేనే నేను ఏదైనా చేయగలను. సో అలాగా అలవాటైపోయింది. ఇంకొకసారిగా ఆయనకి అలా జరిగేసరికి ఏం చేయాలో తెలియట్లేదు అనమాట నాకు. ఏం చేయాలన్నా చాలా ఇబ్బంది అయిపోయింది ఆ వన్ వీక్ నాకు. ఎక్కడికైనా ఇప్పుడు పాలు తీసుకురావాలన్నా కానీ కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళాలంటే పక్కన షాప్కి వెళ్ళాలి, అలా తెచ్చి ఇచ్చేస్తారు పిల్లలు. ఇప్పుడు కూరగాయలు లేవు, టమాటా ఎర్రగడ్డలు అవన్నీ తీసుకురావాలి కదా, కొంచెం దూరంగా వెళ్ళాలి. అందుకనైతే కొంచెం చాలా ఇబ్బంది పడిపోయాను మా ఆయన వల్ల, మా ఆయనకి అలా అయిన వల్ల. సో పర్లేదు అనేసి నేనే తెచ్చుకునేదాన్ని. బా పిల్లలకి లంచ్ తీసుకెళ్ళేటప్పుడు వెళ్ళేసి పెట్టేసి ఒకేసారి కూరగాయలు తెచ్చుకునేసేదాన్ని. ఇక్కడ ఏంటంటే ఒక్క దాని మీద ఒకటి పడుతుందన్నమాట మాకైతే. ఫస్ట్ బాబుకు జ్వరం వచ్చిందా, తర్వాత మా ఆయనకి ఇలా అయిందా, నెక్స్ట్ అయితే వెంటనే ఇంకా ఫ్రిడ్జ్ పాడైపోయింది. ఫ్రిడ్జ్ పాడైపోయింది, అసలు అది స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. బియ్యం పిండి ఆ రోజే ముందు రోజే వేసాను, అంటే బుధవారం రోజు వేసాను, ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ లేచేసరికి కొంచెం అంటే కూలింగ్ లేదనమాట, తగ్గిపోయింది. అది క కంప్రెషన్ ఏదో స్టార్ట్ అవుతుంది, ఆఫ్ అయిపోతుంది అనమాట. వాటర్ లీకేజ్ ఎక్కువగా ఉంది. సో దానివల్ల ప్రాబ్లమ్ అనేసి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మెకానికల్ని అయితే పిలిపించాలి, పిలిపించి ఇంకా చూపించాలన్నమాట దాన్ని అయితే. ఫ్రిడ్జ్ లేనిదే అసలు ఇంట్లో ఏ పని కాదు. ఇంకా అంటే మనం మార్నింగ్ లేచి ఇంకా బి ఈ బిజీ లైఫ్లో పిల్లల్ని మార్నింగ్ మార్నింగ్ రెడీ చేయాలి, వాళ్ళు టిఫిన్ పెట్టాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది కదా! బియ్యపు పిండి అలా ఫ్రిడ్జ్‌లో ఉంటే ఎప్పటికప్పుడు వేసుకొని టూ డేస్‌కి ఒకసారి అనమాట. టూ డేస్‌కి ఒకసారి వేస్తూనే ఉంటాను ఇడ్లీకి. ఇడ్లీకి, దోసకి అవి ఎక్కువగా దోస, ఇడ్లీయే తింటారు మా పిల్లలైతే, ఇంకే తినరు. ఒకవేళ సేమియా చేసినా గానీ రుత్విక మా ఆయన తినరు. దర్శిత్ అయితే తింటాడు కానీ రుత్విక మా ఆయన కొంచెం అలా చేస్తారు. పొంగల్ చేసినా అలానే అంటారు. ఏది చేసినా అలా అంటారు. ఇడ్లీ దోశ అంటావా కళ్ళు మూసుకొని తినేసి వెళ్ళిపోతారు. అందుకనైతే కొంచెం నాకైతే చాలా ప్రాబ్లం అయిపోయింది. ఈ వీక్ అంతా చాలా నష్టపోయాను, కష్టపడ్డాను అనమాట. కష్టపడ్డానంటే కొంచెం అంటే ఏమంటారు, ఆయన కుడి చేయి పడిపోయినంత పని అయిపోయిందనమాట నాకు. ఏ పని చేయాలన్నా కుడి చేయి కావాలి కదా మనకు. సో మా ఆయన ఒక్కసారిగా యాక్సిడెంట్ అయ్యి కొంచెం బండిలో నుంచి పడిపోయిన తర్వాత ఇంకా బెడ్ రెస్ట్ అనే లోపు ఏం చేయాలో అర్థం కాలేదు. మనకి హెల్ప్ చేసే హెల్ప్ చేయడానికి కూడా ఎవ్వరు లేరు. ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, ఇంక వాళ్ళు రప్పించుకోవాలన్నా కష్టం అవుతుంది. సో మన దగ్గరలో ఎవరు లేరు. చాలా ఇబ్బంది పడినాను. అలాగనే బాబుకు కూడా ఫీవర్ కదా, నైట్ నైట్లో తీసుకెళ్ళాను అనమాట బాబునైతే కొంచెం చెకప్కి అనేసి. కాఫ్ ఎక్కువ వచ్చేసింది, జ్వరం తగ్గింది, దగ్గు ఎక్కువ వచ్చేసింది అనమాట. కంటిన్యూగా దగ్గు వచ్చేసింది. సో అందుకనైతే ఇంకా బాబుని హాస్పిటల్ తిప్పడము అలా అలా అయిపోయిందనమాట నా పరిస్థితి. ఇంకా బాబు పిల్లల్ని అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంకా దోశ సారీ టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టాను కదా ఈ పిండి అంతే, మిగతా పిండి మొత్తం పోసేసాను నేనైతే కింద మొత్తం, అంటే పుల్లగా అయిపోయింది అనమాట. వాసన వాసన వచ్చేసింది. ఇంకా ఫ్రిడ్జ్ పాడైపోయింది కదా, సో వాసన వచ్చేసి ఇంకా మొత్తం పడేసేసాను. ఏం కానీ యూజ్ చేయలేదు నేను ఇక్కడ. ఇంకా పిల్లలు కూడా లేచేసి ఒక్కొక్కరు ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా వాళ్ళు అయ్యేసరికి ఇంకా నా పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి నేను ఇక్కడ. పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత కొంచెం పనున్నది, కిచెన్ రూమ్ అయితే సర్దుకోవాలని సర్ క్లీనింగ్ చేసుకొని సర్దుకోవాలనేసి అనుకుంటున్నాను. డిసెంబర్లో చేశాను కదా, జనవరి ఫస్ట్ ముందే చేశాను. తర్వాత అయితే ఏం చేయలేదు. త్రీ మంత్ ఫోర్ మంత్ దాకా అయిపోయింది, త్రీ మంత్ అవుతుంది. సో ఇంకైతే కొంచెం డస్ట్గా ఉండేసరికి చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని పంపించేస్తేనే కదా నా పని క్లియర్ అవుతుంది. ఇంకా వాళ్ళు పంపించేసిన తర్వాత ఇంకా నేనైతే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఆ రోజైతే ఇంకా చట్నీ చేశాను. చట్నీ చేసి కర్రీ మామూలు రసం ఏదో ఉంటే ఇంకా తాలింపు చేసి ఇంకా పంపించేసాను పిల్లలకైతే. వాళ్ళకి రసం అయితే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఏం కర్రీస్ ఏం చేయకపోయినా రసం చేస్తే చాలా బాగా తింటారు. సో ఆ రోజైతే కొంచెం తాలింపులాగా చేసి ఇంకా వాళ్ళకైతే ఇంకా పంపించేశాను. ఇంకా చెప్పాను కదా బీన్స్ తాలింపు పెట్టాను ఆ రోజు. బీన్స్ అయితే ఉడికించేస్తున్నాను పక్కన. ఇంకా పక్కనైతే ఇంకా వేరుశనగ పప్పు అయితే వేయించేసుకుంటున్నాను చట్నీకి, ఇడ్లీకి చట్నీ కోసం అయితే ఇంకా ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. వీళ్ళు ఈరోజు అయితే స్నాక్స్ వచ్చేసి పెసలు ఉడకబెట్టాను. పెసలు ఉడకబెట్టి అందులోకైతే కొద్దిగా, అంటే మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే దగ్గుంది కదా నెమ్ము చేస్తుంది అనేసి చక్కెర లైట్గా చల్లి పంపించేసాను. ఇవి కూడా తినడు దర్శిత్ అయితే. ఓన్లీ ఏదన్నా బిస్కెట్స్, ఫ్రూట్స్ అలాంటివి తింటాడు కానీ ఇలా పప్పులు అంటే గుగ్గుళ్ళు కానీ ఇలా అలాంటివి అయితే అస్సలు తినడు. ఇంకా వాళ్ళనైతే ఎలాగోలా తిని తినాలి అనేసి అయితే పెట్టి పంపించేశాను. పంపించేసిన తర్వాత కొంచెం కిచెన్ అయితే సర్దుతున్నాను ఇక్కడ. ఇక్కడ చూస్తారు కదా, నెయ్యి బాటిల్స్ రెండు ఉన్నాయి కదా అక్కడ ఎల్లో కలర్తో, హెరిటేజ్ వాళ్ళది. చాలా బాగుంది నెయ్యి అయితే, పూస పూసగా చూపిస్తాను మీకు కూడా. చాలా మంచి వాసన వస్తుంది, అసలు తింటుంటే కూడా వట్టి నెయ్యి తినే తిందామా అని అంత బాగుందనమాట. అలా అనిపిస్తుంది ఆ నెయ్యిని చూస్తుంటే. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోసారి నెక్స్ట్ టైం డీమార్ట్కి వెళ్తే పెద్ద బాటిల్, పెద్ద అంటే వన్ లీటర్ can ఉంటుంది కదా, అది తెప్పించుకునేసేయాలి. ఖచ్చితంగా తెస్తాను నేను, ఎందుకంటే నేను డైలీ హాట్ వాటర్లో నెయ్యి కలుపుకొని తాగుతున్నాను కదా. సో తెచ్చుకోవాలి ఈసారి. నేను నెయ్యి హాట్ వాటర్లో నెయ్యి కలుపుకొని తాగుతున్నాను ఎందుకు అనేసి అడుగుతారు. అది నెక్స్ట్ షేర్ చేస్తాను. నాకు నాకు సక్సెస్ అయితే నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను మీకు. సో అందుకని అయితే నేను చెప్పట్లేదు, మామూలుగా హాట్ వాటర్లో నెయ్యి కలుపుకొని తాగుతున్నాను అని చెప్తున్నాను. అది కానీ ఓకే అయిందంటే మీకు షేర్ చే ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను. ఇక్కడ మొత్తం ఫోర్ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని గ్లాసులు గ్లాస్ దగ్గర మొత్తం కింద పేపర్ వేస్తాను అనమాట నేను. అంటే ఆ పేపరు ప్రింట్అవుట్ పేపర్ లాగా ఉంటుంది. మనం వాటర్ వేసి కూడా తుడిచేసి అలానే స్క్రబ్తో అలా క్లీన్ చేసుకునేయచ్చు అనమాట. అలానే అంటించేస్తాను నేను. అంటించేసి ఆ కవర్ని మాత్రం తుడిచేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఒకసారి అలా తుడిచేసాను, అన్ని రేకులు ఒకసారిగా అన్నీ తుడిచేసాను. ఇంకా గ్లాస్ ఐటమ్స్ కూడా కొన్నాను కదా నేను, ఆవాలు, జీలకర్ర, పసుపు, కారము ఇవన్నీ వేసుకోవడానికి కొన్నాను. చాలా బాగా సెట్ అయింది నాకైతే. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి కదా ప్లాస్టిక్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. అవి ఏంటంటే ఊరగాయలు బ్లాక్ కలర్తో ఉంది కదా, అదైతే గోంగూర పచ్చడి, పక్కనుండేదైతే ఇంకా చింత చింతకాయ తొక్కు, దాని పక్కన టమాటా చట్నీ పచ్చడి అనమాట. టమాటా పచ్చడి అంటే టమాటా పిక్కిళ్ళు. ఈ మూడు గోంగూర అయితే మా చిన్న ఆడపడుచు సుహాసిని తీసుకొచ్చారు, చేసిందనమాట. ఇంక ఈ రెండు వచ్చి మా పెద్ద ఆడపడుచు సుమతి ఆ అమ్మాయి చేసుకొని వచ్చింది. సో ఇంకా వాటితోనే మా కూరలన్నీ కూడా సర్దాను. నిజం చెప్పాలంటే అసలు మా ఆయన ఇలా యాక్సిడెంట్ అయ్యి ఫ్రాక్చర్ అయ్యి ఇంట్లో వన్ వీక్ ఉంటే మేమైతే చెప్పకూడదు చెప్పదో చెప్పకూడదు తెలియదు కానీ అసలు తెచ్చుకోలేక బయట వెళ్ళి తెచ్చుకోలేక ఇవి వీటితోనే సర్దుకొని తినేసామన్నమాట. ఉండే ఇంట్లో ఏదైనా కూరగాయలు ఉన్నాయనుకో వాటిని పిల్లల వరకు చేసేది ఫ్రై లాగా తాలింపు అవి చేసేసి వాళ్ళకి పెట్టేసేదాన్ని. మేమిద్దరము ఇలా చేసుకొని తిన్నాము. ఎందుకంటే కూరగాయలకి వెళ్ళాలన్నా కొంచెం దూరంగా వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేక నేను కూడా వెళ్ళలేక నాకైతే కొంచెం మోకాలు ప్రాబ్లం కదా, నాకు కూడా ప్రాబ్లం కదా. ఒక్కసారిగా ఈ మెట్లు ఎక్కేసరికి ఎక్కి దిగేసరికి చాలా ప్రాబ్లం అయిపోయింది. నాకు కూడా కాలు నొప్పి వచ్చేసింది ఎక్కువగా. సో అందుకని మా ఆయన కూడా నన్ను నన్ను ఇబ్బంది పెట్టలేదు మా ఆయన మా నన్ను ఆయన ఇబ్బంది పెట్టలే, ఆయన నేనైతే ఇబ్బంది పెట్టలేదు. ఆయన ఎందుకంటే పూర్తిగా బెడ్ రెస్ట్లోనే ఉండాలి కాబట్టి ఇంకా అలా అప్పటికి కూడా చాలా ఆహ్, ఏమం ఏమంటారు తీసుకొని వెళ్ళారనమాట. ఒకసారి దిగి పిల్లల్నయితే స్కూలుకి పంపించాలి కదా! ఆ రోజైతే ఆటోను ఆయన పం నేను తీసుకెళ్ళను అనేసన్నారు. అందుకనైతే ధైర్యం చేసి మరీ దిగి నెమ్మదిగా దిగి బండి తోలుకొని పోయినారు. అంత ఫ అంత పెద్ద కట్టు కట్టుకొని కూడా. సో, ఇక్కడ మొత్తం అయితే మొత్తం క్లీన్ చేసేసి, కడిగేసి ఇక్కడిక్కడ ముగ్గు పెట్టేసాను కిటికీ దగ్గర. ఎంత బావుందసలు వెంటిలేషన్ వస్తుంది కదా అక్కడ. అందుకని ఒక మంచి ముగ్గేద్దాం అక్కడ అనేసి ముగ్గు వేసేసాను. కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఆ రోజైతే ఆహ్, లెవెన్‌కి స్టార్ట్ చేశాను పని. ఆహ్, కరెక్ట్‌గా ఫోర్, ఫోర్ థర్టీ దాకా అయిపోయిందండి. పిల్లలొచ్చేసరికి క కరెక్ట్‌గా అన్ని పనులయిపోయాయి నాకు. అంత పనుండిందనమాట నాకు కిచెన్‌లో బట్టలు, బట్టలు వాష్ చేయడము, ఇంకా బెడ్‌షీట్లు అన్నీ వాష్ చేసేలోపు అంత టైం అయింది. ఇంకా ఇక్కడైతే మెకానిక్‌లయితే వచ్చారు. ఇంకా వచ్చి ఇంకా రిపేర్ చేసేసి ఎళ్ళిపోతారేమో అనుకున్నాం గానీ, అది ఫుల్ ప్రాబ్లమ్ అనమాట. అక్కడుంది కదా! క్రం కం కంప్రెషనో ఏదో అంట. ఆహ్, అదైతే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. దాన్ని మార్చేసేయాలి. మార్చేస్తే గానీ ఇంకా ఇది పని చేయదు అనేసి చెప్పేశారు. అది మారిస్తే ఓకే అయిపోతుంది పనంతా. ఇంక అంతా బాగుంది అనేసన్నారు. ఆహ్, సరే ఇంకా మార్చుకోవాలి ఖచ్చితంగా. అన్ని ట అన్నీ చూసారనమాట. ఏదన్నా వైర్లు ప్రాబ్లమా అనేసి ఏది లేదు. అదొకటే ప్రాబ్లమ్. మేము ఆల్రెడీ చెప్పాము. అది ర్ ఒకసారి స్ స్టార్ట్ అవుతుంది కదా! స్టార్ట్ అయిన వెంటనే టక్కుమన సౌండ్ వస్తుంది. వెంటనే ఆఫ్ అయిపోతుందనమాట. మా ఆయన అప్పుడే చెప్పారు. కంప్రెషన్ ప్రాబ్లమే అది ఎత్తుకోవట్లేదు, కరెంట్‌ని తీసుకోవట్లేదు. అందుకే ప్రాబ్లమ్‌గా ఉందనేసి అప్పుడే చెప్పేశారు. ఇంకా ఒకసారి మెకానికల్ కూడా తీసుకొనొచ్చేస్తే సరిపోతుంది కదా! అనేసి ఇంకా తీపిచ్చేసాము. ఇంకా దీనికైతే ఇంకా చాలా అమౌంట్ అడిగారు వాళ్ళైతే. ఆహ్, చాలా అమౌంట్ అడిగారు. ప్లస్ రిపేర్ అయితే చేపిచ్చి ఇక్కడే వచ్చి చేపిస్తాము. టూ అవర్స్ అవుతుంది అనేసి అన్నారు. సో, నేను కొంచెం మాట్లాడుకొని చేపిచ్చేసుకోవాలి. ఆహ్, ఈ ఈ ఫ్రిడ్జ్ అయితే ఇంకా రిపేర్ చేసి ఇంకా పెట్టేసుకుంటామో, లేకుంటే అత్తమ్మ వాళ్ళకి పంపిస్తామో తెలీదనమాట. ఆహ్, ఇది తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను. ఆహ్, ఇది రిపేర్ చేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి పంపించేదా? లేకపోతే ఇక్కడే ఉంచుకునేదా అనేసి. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ కూడా లేదు. అక్కడికి పంపించాలా వద్దా అన్నది డిసైడ్ చేసుకోవాలి. సో, ఆయనొచ్చిన తర్వాత నెక్స్ట్ రిపేర్ చేసిన తర్వాత అయితే నేను చెప్పగలుగుతాను. అది ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.